దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మీతో కొద్ది నిమిషాలు మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము 28వ అధ్యాయము 17వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే, భయపడి ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు భయపడి పలికినటువంటి మాటే ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అన్నాడు. ఎందుకు అన్నాడు అనంటే, యాకోబుకు కలిగినటువంటి కలలో అతను చూసినటువంటి ప్రత్యక్షత ఏంటి అనంటే, భూమికిని ఆకాశంకు వేయబడిన నుచ్చిన మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉండేటువంటి దృశ్యాన్ని యాకోబు చూచాడు. యాకోబు పండుకుని ఉండగానే ప్రభువు అబ్రహాముగా ఇస్సాకుగా దేవుడు నీ దేవుడైన యెహోవాను నేనే అని దేవుడు కూడా సెలవిచ్చిన మాట యాకోబుని దీవించాడు. నేను అంటున్నాను, యాకోబు నీవు పండుకున్న ప్రదేశాన్ని నీకు ఇవ్వబోతున్నాను, నీ సంతతికి ఇవ్వబోతున్నాను, ఇసుక రేణువుల వలె నిన్ను నేను దీవించబోతున్నాను అన్న ప్రభు యాకోబుని దీవించాడు. నేను అంటున్నాను, యాకోబు నిద్ర నుంచి మేలుకున్న తర్వాత, కలిగిన కల నుంచి బయటకు వచ్చిన తర్వాత భయపడి పలికిన మాటే ఇది దేవుని మందిరమే కానీ వేరొక మందిరము కాదు అన్నాడు. నేను అంటున్నాను, దేవుని మందిరము అనగా విజ్ఞాపన చేయు స్థలము. దేవుని మందిరము అనగా ఆయనకు మన యొక్క విజ్ఞాపన తెలియపరుచుకునేటువంటి ప్రాంగణము. దేవుని మందిరము అనగా పరిశుద్ధమైనటువంటి స్థలము. దేవుని మందిరము అనగా దేవుని మహిమ చేత నింపబడిన ప్రాంగణమునే దేవుని మందిరము అని అంటారు. దేవుని మందిరము అనగా ఆయన నివాస స్థలమును కూడా దేవుని మందిరం అంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన యొక్క మందిరములోనికి వెళ్తున్న వారందరి జీవితాల్లో కూడా యాకోబును దీవించిన రీతిగా నా ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. ఆయన మందిరంలోకి వెళ్ళిన వారందరి మీద ఆయన మహిమ కుమ్మరింప చేయునుగాక. ఆయన మందిరములోనికి వెళ్ళిన వారందరి జీవితాల్లో ఆయన కృప ఆవరించునుగాక. నేను అంటున్నాను, యాకోబు జీవితంలో దేవుడు ఎలా అయితే దీవింప చేశాడో, ఇది దేవుని మందిరం అనే యాకోబు ఎలా అయితే దానికి ప్రాముఖ్యతను వహించాడు. నేను అంటున్నాను, మందిరాలకు వెళ్ళి దేవుని మందిరంలో పరిశుద్ధమైన స్థలంలో కూర్చుంటున్న మీరు కూడా జాగ్రత్త. దేవుని మందిరాన్ని నిర్లక్ష్యము చేయొద్దు, దేవుని మందిరాన్ని ఆలస్యము చేయొద్దు. దేవుని మందిరంలో అనగా జీవము కలిగిన దేవుని దర్శించే స్థలమునే మందిరము అని అన్నారు. నేను అంటున్నాను, 84వ కీర్తన 2వ చరణం రాయబడింది, దేవుని జీవము కలిగిన దేవుని దర్శించేటువంటి స్థలమును ప్రాంగణములకు వెళ్ళిన వారు ఏమవుతారో తెలుసా? 4వ చరణంలో రాయబడింది, ధన్యులు అవుతారని. ప్రియా దేవుని బిడ్డారా, ఎందుకు అనంటే అందులో తేజో మహిమ ఉంచబడింది, ఒక మహిమ ఉంచబడింది మందిరంలో. ఆ తేజో మహిమ నిన్ను ఆవరించునుగాక. దినవృత్తాంతములు 2వ గ్రంథంలో 5వ అధ్యాయం 14వ వచనంలో రాయబడింది, ఆయన యొక్క మహిమ, ఆయన తేజో మహిమ నీ పట్ల సమృద్ధిగా ఆవరింపచేయునుగాక. ఇది దేవుని మందిరమునను భావించి మందిరంలోకి వెళ్తున్న మీ అందరి మీద నా ప్రభువు ఆశీస్సులు దీవులు ఎల్లప్పుడూ ఉండునుగాక. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.